Welcome to Janam Voice. సీ.ఎం రేవంత్ రెడ్డి రైతుల పక్షపాతి అని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ నిర్ణయాన్ని హర్షిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలో ఆగస్టు పదిహేనులోగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేస్తామన్నారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు రుణమాఫీ చేయకపోవడమే కాకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఖజానా ఖాళీ చేశారని విమర్శించారు. రైతుల రుణమాఫీ కోసం రాష్ట్రంలోని నలభై ఏడు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయించనున్నట్లు తెలిపారు. ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేస్తామని సీఎం ప్రకటించడంతో ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వ పంట పరిహారం అందించి పంటలకు గిట్టుబాటు ధరతో పాటు వరి సాగు చేసిన రైతులకు ప్రతి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లిస్తామన్నారు. ఈ మీడియా సమావేశంలో మున్సిపల్ కౌన్సిలర్లు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
అందుకు ఉద్యోగస్తులు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు గద్దెనెక్కిన తర్వాత ఖజానాను ఖాళీలు చేసి ఎన్నో బాండ్లను తీసుకొచ్చి బాండ్ల రూపంలో కూడా అనేక అప్పులు చేసి ఈ ఐదు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాన్ని నడపకూడదు అని చెప్పేసి ఒక కుట్రపూరితమైన మోసపూరితమైన రాజకీయాలు చేసి ఉన్న ఖజానాను మొత్తం ఖాళీ చేసింది. అయినా గట్టి ధైర్యంతో మన ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఫైనాన్స్ మంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సభ్యులందరూ కూర్చొని డిసిప్లినరీ వేలో ఎక్కడ కూడా దుబారా ఖర్చు చేయకుండా ఉన్న నిధులను సక్రమమైన మార్గంలో, అలాగే ఇచ్చినటువంటి అన్ని సంక్షేమ పథకాలను ఒక మంచి మార్గంలో ప్రజలకు, పేదవాడికి అందాలనే ఈ దృఢ సంకల్పంతో ఇప్పటి వరకు నడిపిస్తూ ఉన్నారు. లక్ష రూపాయలు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఈ రోజు వరకు పది సంవత్సరాలలోపు కేవలం వడ్డీ కూడా రైతు వడ్డీ రుణమాఫీ కూడా చేయలేని పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వానిది. అందుకే మనకు మే ఆరవ తారీఖు నాడు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు వచ్చి రెండు లక్షల రైతు రుణమాఫీ మేము చేసి తీరుతామని చెప్పేసి ఆ రోజు ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు చేయదలుచుకున్నాం.
మనకు దీనికి సంబంధించినటువంటి సమాచారం డిసెంబర్ పదకొండవ తారీఖు నుండి రెండు వేల పద్దెనిమిదవ తారీఖు నుండి తీసుకున్నటువంటి రైతు రుణం ఏదైతే ఉందో మళ్ళీ డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం వరకు రైతులు తీసుకున్నటువంటి రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ ఏదైతే ఉందో ఏకకాలంలో చేసి తీరుతామని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ సమావేశంలో చెప్పడం జరిగింది. దానికి ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నారు. నలభై ఏడు లక్షల మంది రైతులకు ఈ సదవకాశం, వేల కోట్ల రూపాయల భారం మన ప్రభుత్వ ఖజానా మీద పడుతుంది. అందుకే చాలా జాగ్రత్తగా దుబారా ఖర్చు చేయకుండా రైతులకు ఇచ్చినటువంటి మాట, రైతులకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో రెండు లక్షల రైతు రుణమాఫీ పెద్ద భారమైనా కూడా ఖజానా మీద చేసి తీర్థమని మాట ఇచ్చిండ్రు. అదేవిధంగా మనకు జూలై పదిహేనవ తారీఖు నుండి దీని వరకు దీని ప్రణాళికను మనకు రైతుల వద్దకు తీసుకెళ్ళి ఆగస్టు పదిహేను లోపు పూర్తిగా ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తాం.